దేవునికి స్తోత్రం. ఈరోజు సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆశీర్వాద వాగ్దానం. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తం మనస్ఫూర్తిగా చేయండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియా సకలాశీర్వాదములకు కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు ఉన్నత నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీ బంధుమిత్రాదులకు, మీ శ్రేయభిలాషులందరికీ కూడా జయమనుగ్రహించి మీకు అందరికీ జయమనుగ్రహించి విజయం దయచేయునుగాక. ప్రభు మీకు తోడైండునుగాక. ప్రభు మిమ్మలను ఆదరించి దీవించి బలపరచునుగాక. దేవదేవుని బిడ్డలారా, ప్రభు విడువని దేవుడు, ఎడబాయిన దేవుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆయన ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. సాధ్యం అన్నీ సాధ్యమే, సమస్తము సాధ్యమే. ఆయన యొక్క మహిమ కలిగిన నామాన్ని మహిమకరంగా మీ జీవితాలు ఆయన కొనసాగించండి. మీరు ఏమి చేస్తున్నను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమే మనస్ఫూర్తిగా మీరు చేయండి అని విశ్వాసులైన వారికి పౌలు గారు ఇచ్చుచున్న గొప్ప సలహా ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనస్పూర్వకంగా అర్పణలు అర్పించవలనని ప్రభు కోరుచున్నాడు. అనగా పూర్ణ హృదయముతో సమర్పించవలనని కొందరు నామకార్థంగా ప్రభువును వెంబడించి ఉన్నారు. కొందరు పరిస్థితులను బట్టి, కొందరు మేలు పొందు నిమిత్తము ప్రభువును వెంబడించుచూ ఉన్నారు. మనస్పూర్వకంగా ఆయనను ప్రేమించు వారును వెంబడించు వారును అరుదుగా ఉన్నారు. ప్రత్యక్ష గుడారము కట్టుటకై మనస్పూర్వకంగా అర్పించు వారి యొద్ద కానుకలు తీసుకొనవలసిందిగా దేవుడు సెలవిచ్చాడు. అప్పుడు స్త్రీలు పురుషులు హృదయ ప్రేరేపణ బట్టి బంగారు వస్తువులు సైతం సమర్పించి అందరూ మనస్పూర్వకంగా యెహోవాకు అర్పణలు తెచ్చిచ్చారని నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం ఇరవై తొమ్మిదో వచనం మనకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, నాకు ప్రతిష్ట అర్పణ తీసుకుని రండి ఇశ్రాయేల్తో చెప్పాడు. మనస్పూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలనని నిర్గమకాండం ఇరవై ఐదు అధ్యాయం రెండో వచనం పరిశుద్ధాత్మ దేవదేవుడు తెలియపరిచాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనస్పూర్వకంగా ఎవరైతే దేవునికి సమర్పణ చేస్తారో వారి యెడల ఆయన కృపను కనికరమును అనుగ్రహించగల గొప్ప దేవుడు, విజయవంతమైన ద్వారములు తెరిచి విజయవంతమైన కార్యములు చేయగల గొప్ప దేవుడే. మీరేమి చేస్తున్నది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమే మనస్ఫూర్తిగా చేయండి అని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఫిలేమోనుకు రాసిన పత్రికలో ప్రియులారా, నీకు ఉపకారం బలవంతం చేతనైనట్టుగా కాక స్వేచ్ఛపూర్వకంగా ఉండవలనని రాశాడు ఫిలేమోను ఒకటి పద్నాలుగులో.
మనస్పూర్వకంగా చేయుటను బట్టి ప్రభు సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఆయన మనస్పూర్వకంగా తను తాను అప్పగించుకున్నవాడు కదా. దేవుని బిడ్డలారా, నేడు మనం ఏం చేసినా మనస్ఫూర్తిగా పరిశుద్ధాత్మ దేవుడికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా మనం చేయాలని దేవుడి యొక్క ఆలోచనలు, దేవుడి యొక్క ఉద్దేశములు. ప్రియులారా, ఇతరులు మీతో మనస్పూర్వకంగా ఏకీభవించవాలని కోరుచున్నారా? మీరు ప్రభుతో మనస్పూర్వకంగా ఏకీభవించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనస్పూర్వకంగా సువార్త సేవకు ఇవ్వండి. ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ప్రేమించున్న మహిమాస్వరూపుడు. ఆయన సన్నిధానంలో మనస్పూర్వకంగా ప్రార్థించండి. అప్పుడు మీ హృదయంలో సంతోషం కలుగును. తుష్టగల వారే ఆసక్తిగా బైబిల్ చదవండి, ప్రభువును స్తుతించండి, ప్రభువుని ఆరాధించండి, ఆయన మీద గల ప్రేమ మనస్పూర్వకంగా తెలియచేయండి. అప్పుడు ఆ దేవాదేవుడు, ఆ సర్వలోక న్యాయాధిపతి మీకు సంపూర్ణమైన విజయమును అనుగ్రహించగల విజయప్రదాత, జీవప్రదాత, సర్వాంగ సుందరుడైన యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు. నీ యవనస్తుల్లో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకారులై మంచివల్లి అరుణోదయ గర్భంలో నుండి నీ వద్దకు వచ్చెదరని కీర్తనలో నూట పది మూడు తెలియపరుస్తుంది. ఈరోజు మనస్ఫూర్వకంగా మనం ఏం చేస్తున్నా ప్రభు తీసుకున్న మన జీవితంలో విజయము, ఆనందాన్ని, ఆదరణను అనుగ్రహించగల గొప్ప దేవుడు, మహిమాస్వరూపుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు ఆ దేవదేవునిక శాశ్వత కృప నేడు మీతో నాతో ఉండటానికి ఇప్పుడే మనస్ఫూర్తిగా మీరేమి చేస్తున్నాను అది మనుషుల నిమిత్తమే కాక ప్రభు నిమిత్తమై మనస్ఫూర్తిగా చేయండి. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ సర్వాధికారమైన పరమ తండ్రి, సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవా, మీకు వందనములు స్తోత్రములు సవినముతో తెలియజేస్తున్నాను శ్రీమంతుడా. ఉదయకాల ఆశీర్వాదాలు, ఉదయకాల దీవెనలు మీ బిడ్డలైన మాకందరికి దయచేయండి. నైనా మనస్ఫూర్తిగా మేమేం చేస్తున్నా మీరు అది స్వీకరిస్తగల దేవుడు గనక ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం చేత నా తండ్రి మీరు ఏమి చేస్తున్నా అది మనుషుల నిమిత్తమే కాక ప్రభు నిమిత్తమే మనస్ఫూర్తిగా చేయండి అని మీరు ఈరోజు తెలియపరిచారు గనక మేము మనస్ఫూర్తిగా చేస్తున్న సమస్త అర్పణలు మీరు అంగీకరించి, మా హృదయార్పణ మీరు అంగీకరించి, తండ్రి మమ్మల్ని మీరు అర్పి అంగీకరించి, మా ప్రార్థనా విన్నపాలు మీరు అంగీకరించి నాయనా మాకు జయము విజయం ఆనందాదన సంరక్షణ దయచేసి మమ్మల్ని అందరినీ సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆశీర్వదించి విజయం దయచేసి జయ జీవితాన్ని మాకందరికీ సంపూర్ణంగా దయచేయమని యేసుక్రీస్తు ఉన్నత నామములో ప్రార్థిస్తున్నాను మహిమ కలిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా దీవించి జయమనుగ్రహించునుగాక.